Welcome to Ismart Salomi. ఒక్క ఛాన్స్, ఒకే ఒక్క ఛాన్స్ ఇస్తే చాలు మా టాలెంట్ ఏంటో నిరూపించుకుంటామని సినిమా రంగంలో ఛాన్సుల కోసం స్టూడియోల చుట్టూ, ఆఫీసుల చుట్టూ కాళ్ళరిగేలా తిరుగుతుంటారు చాలామంది. వచ్చిన ప్రతి అవకాశాన్ని తమ టాలెంట్ నిరూపించుకుని ఇండస్ట్రీలో ఎదిగేవారు కొందరైతే, కొంతకాలానికే తెరమరుగు అయ్యేవారు మరికొందరుంటారు. ఇలా ఓ నటుడు ఒక పాత్ర ద్వారా చాలా ఫేమస్ అయ్యారు. దీంతో అతడికి ఏ సినిమాలో అయినా అదే టైప్ పాత్ర ఇచ్చేవారు. ప్రేక్షకులు కూడా అతడిని ఆ క్యారెక్టర్లో తప్పితే వేరే పాత్రలో చూడడానికే ఇష్టపడేవారు కాదు. అయితే ఇదంతా తన ప్రతిభే అనుకున్న ఆయన ఆ క్యారెక్టరే తనకు యమపాసంలా మారుతుందని ఊహించలేకపోయారు. సినిమాల్లో తాను నటించిన పాత్రల వల్ల అతడి జీవితం నరకప్రాయమై చివరి రోజుల్లో తినడానికి తిండి కూడా దొరకని పరిస్థితి వచ్చింది. ఆయన ఎవరో కాదు, Gunugupudi Viswanatha Sastry alias iron leg Sastry. అసలు ఆయన జీవితంలో ఏం జరిగింది, ఎలాంటి కష్టాలను ఎదుర్కొన్నాడు, అసలు ఇండస్ట్రీకి ఎలా వచ్చారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పుట్టింది తాడేపల్లిగూడెంలో అయినా ఉపాధి కోసం హైదరాబాద్కి వచ్చేశారు. కుటుంబమే ప్రపంచంగా ఆయన జీవితం హాయిగా సాగిపోతుండేది. సినిమాల ప్రారంభోత్సవాల్లో తప్పనిసరిగా కనిపించేవాడు. ఏ హీరో సినిమా అయినా, బ్యానర్ ఏదైనా పురోహితులుగా మాత్రం ప్రారంభోత్సవాల్లో బిజీ బిజీగా ఉండేవారు. అవన్నీ చూసి ఆయనలో సినిమా పురుగు కుట్టింది. ఇండస్ట్రీలో తనకున్న పరిచయాలతో కొన్ని సినిమాల్లో చిన్నా చితకా పాత్రలు వేసినా పెద్దగా పేరు రాలేదు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో రాజేంద్ర ప్రసాద్, శోభన జంటగా ఈవీవి సత్యనారాయణ డైరెక్షన్లో వచ్చిన అప్పుల అప్పారావు సినిమాలో ఆయనకు బ్రహ్మానందం తమ్ముడి పాత్రలో నటించేందుకు అవకాశం వచ్చింది. ఆయన పాత్ర పేరు iron leg sastry. సినిమాలో ఇనుప పాదాలతో కనిపించే ఆయన పాత్ర ఎప్పుడొచ్చినా ఏదో ఒక అనర్థం జరుగుతూ ఉంటుంది. దీంతో అందరి చేత తన్నులు తింటుంటాడు. ఆ క్యారెక్టర్కి అద్భుతమైన రెస్పాన్స్ రావడంతో iron leg sastry పేరు స్థిరపడిపోయింది. అయితే ఆ పేరే తన జీవితాన్ని నాశనం చేస్తుందని అప్పుడు ఆయన ఊహించి ఉండరు. నటుడు ఒక పాత్రలో జీవించాడంటే ఆ పాత్ర పేరుతోనే అతన్ని పిలుస్తున్నారంటే ఖచ్చితంగా అది అతని ప్రతిభే అవుతుంది. iron leg sastry రూపం, కాళ్ళు అప్పుల అప్పారావు సినిమాలో ఆయన చూపించిన తీరు ఎంతకాలమైనా ప్రేక్షకులకు గుర్తుండిపోతుంది. సినిమాలో iron leg sastry వచ్చాడంటే పెళ్లి పెటాకులవుతుంది. ఆసుపత్రిలో ఉన్నవారు ప్రాణాలు పైకి పోతాయి. ఆ సినిమా తర్వాత కూడా ఐరన్ లెగ్ శాస్త్రికి వరుసగా అలాంటి పాత్రలే వచ్చాయి. చివరకు ఆయన అసలు పేరును, వృత్తిని మర్చిపోయి అందరూ ఆయన్ని iron leg sastry అనే పాత్రగానే చూశారు. బయట ఎక్కడ కనిపించినా ప్రేక్షకులు ఆయన్ని అలాగే పిలిచేవారు.
అతి తక్కువ కాలంలోనే నూట యాభై సినిమాల్లో నటించారు. కానీ అవే మూస పాత్రలు ఎంతకాలం ఉంటాయి? కొంతకాలానికి అతన్ని నిజంగానే అపశకునంగా భావించసాగారు. సినిమా షూటింగ్ ప్రారంభం సినిమా వారికి ఒక శుభకార్యం లాంటిది. చూస్తూ చూస్తూ శుభకార్యాలకు ఐరన్ లెగ్ని ఎలా పిలుస్తామని క్రమంగా అతని పౌరోహిత్యానికి కూడా ఎవరూ పిలిచేవారు కాదు. ఎక్కడికెళ్ళినా అతను ఉంటే ఆ కార్యానికి మంచిది కాదని భావించేవారు. దీంతో iron leg sastry చివరి రోజులు దయనీయంగా గడిచాయి. కుటుంబం గడవడానికి డబ్బుల్లేక, సినిమాల్లో అవకాశాలు లేక మద్యానికి బానిసయ్యారు. ఎవరు కనిపిస్తే వారి ముందు చేయి చాచేవారట. ఆ క్రమంలోనే అనారోగ్యం పాలై రెండు వేల ఆరులో గుండెపోటుతో మరణించారు. వీధిన పడిన తమ కుటుంబాన్ని ఆదుకోమని iron leg sastry కుటుంబం సినిమా పరిశ్రమను వేడుకున్నా పెద్దగా స్పందన లేదని సమాచారం. ఆయనతో కొన్ని సినిమాల్లో కలిసి నటించిన కాదంబరి కిరణ్ చొరవ తీసుకుని కొంతమంది సాయంతో రెండు వేల పదిలో యాభై ఐదు వేల రూపాయలు సేకరించి iron leg sastry కుటుంబానికి అందజేశారు. ఆ కుటుంబ పరిస్థితిని కొందరు అప్పట్లో మా అధ్యక్షుడు మురళీమోహన్ దృష్టికి తీసుకెళ్తే తమ వద్ద నిధులు లేకపోవడం వల్ల ఆర్థిక సహాయం చేయలేకపోతున్నామన్నారట. సినిమా ఇండస్ట్రీలో ఒక ట్రెండ్ ఫ్లాపులు వస్తేనే ఐరన్ లెగ్ ముద్ర వేస్తుంటారు. ఆ ట్యాగ్ని పోగొట్టుకోవడానికి ఇండస్ట్రీకి కొత్తగా వచ్చిన నటులు తెగ కష్టపడుతుంటారు. అలాంటిది ఏకంగా ఒక నటుడి పేరే ఐరన్ లెగ్ అని ఉంటే ఆయన పరిస్థితి ఇంకెంత దారుణంగా ఉంటుందో. ఐరన్ లెగ్ ముద్రతో పాటు సినిమాలకు ఇటు పౌరోహిత్యానికి దూరమై ఆయన చివరి రోజుల్లో ఎంతో అవస్థపడ్డారు. అవకాశాలు ఉన్నప్పుడే రేపటి గురించి కాస్తో కూస్తో వెనకేసుకోవాలి కానీ పోయిన వారికి ఏ సినిమా సంఘాలు, సహనటులు పట్టించుకోరన్న పాఠం iron leg sastry జీవితం నేర్పించింది. ఒక క్యారెక్టర్లో జీవించి దాన్నే తన పేరుగా మార్చుకున్న నటుడు చివరికి ఆ పేరు వల్లే జీవితాన్ని నాశనం చేసుకోవడం అన్నది ఈ ప్రపంచంలో ఒక్క iron leg sastry విషయంలోనే జరిగి ఉండొచ్చు. వెండితెరపై ప్రేక్షకులతో నవ్వులు పూయించిన ఆయన జీవిత చరమాంకంలో పడిన కష్టాలు తెలిస్తే ఎవరికైనా కన్నీళ్లు రాక మానవు. iron leg sastry మరణానికి సంబంధించిన విషయాలను ఆయన కుమారుడు ప్రసాద్ గతంలో ఒక ఇంటర్వ్యూలో వెల్లడించారు. మా నాన్న iron leg sastry చాలా సినిమాల్లో నటించినా పెద్దగా ఆస్తులు కూడబెట్టుకోలేకపోయారు. అవకాశాలు తగ్గడంతో హైదరాబాద్ నుంచి సొంతూరు తాడేపల్లిగూడెంకు వచ్చేశాం. మా కుటుంబం పౌరోహిత్యంపై ఆధారపడి ఉండడంతో కష్టంగా ఉండేది. నాన్న శరీరం భారీగా పెరిగిపోయింది. ఆరోగ్య సమస్యలు తలెత్తాయి. అలాంటి పరిస్థితుల్లో ఆయనకు గుండెపోటు వచ్చింది. ఆ సమయంలో మేమంతా హైదరాబాద్లో ఉండడంతో మా బంధువులు ఆయన్ని హాస్పిటల్లో జాయిన్ చేశారు. మరుసటి రోజు ఉదయం మేం తాడేపల్లిగూడెంకు చేరుకుని హాస్పిటల్కు చేరుకునేసరికి ఆయన కన్ను మూశారు. ఆసుపత్రి బయట రిక్షాలో ఆయన డెడ్ బాడీని చూడగానే అమ్మ కళ్ళు తిరిగి పడిపోయింది.
నాన్న చనిపోయారన్న విషయం తెలియగానే సినీ ప్రముఖులు, మీడియా ప్రతినిధులు మా ఇంటికి వచ్చి తోచినంత సాయం చేశారు. నాన్న చనిపోయాక మా కుటుంబమంతా చాలా కష్టాలు పడింది. మా మేనత్త మమ్మల్ని ఆదుకుని చదివించింది. మా ఆర్థిక పరిస్థితి తెలుసుకొని నటుడు కాదంబరి కిరణ్ సాయం చేశారు. ఆయన చేసిన సాయం వల్లే నేను సీఏ చదవగలిగాను. ఆయనకు ఎప్పటికీ రుణపడి ఉంటాను అని చెప్పుకొచ్చారు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.